Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. పవర్ స్టార్ Pawan Kalyan నటిస్తున్న మూడు సినిమాలు వీరమల్లు, OG, ఉస్తాద్ భగత్ సింగ్ సెట్స్ పై ఉన్నాయి. ఈ మూడు సినిమాలు ఎప్పటి నుంచో షూటింగ్ స్టేజ్లోనే ఉన్నాయి, కానీ రిలీజ్ కాలేదు. ఈ మూడు చిత్రాల్లో సీనియర్ అయిన వీరమల్లు మార్చ్ 28న రిలీజ్ కావాలి, కానీ మే 9న థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతోంది. OG చిత్రాన్ని 2024 సెప్టెంబర్ 27న రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు వీరమల్లు వస్తుండటంతో OG సినిమా అప్డేట్ ఏంటి, ఆ క్రేజీ మూవీ థియేటర్స్లోకి వచ్చేది ఎప్పుడు అనేది హాట్ టాపిక్ అయింది. ఇంతకీ పవర్ స్టార్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న OG రిలీజ్ ఎప్పుడు? పవర్ స్టార్ Pawan Kalyan ను అభిమానులు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపించబోతున్నాడు డైరెక్టర్ సుజిత్. ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్ అయితే అంచనాలకు మించిన బజ్ ను క్రియేట్ చేసింది. శాంపిల్ చూపించిన విజువల్స్ తోనే మైండ్ బ్లోయింగ్ అనిపించాడు. ఇంకా చెప్పాలంటే పవన్ చేస్తున్న మూడు సినిమాల్లో ఎక్కువ క్రేజ్ ఉంది ఓజీకే. Pawan Kalyan పొలిటికల్ గా బిజీగా ఉండడం వలన షూటింగ్ కి డేట్స్ ఇవ్వలేదు, కానీ లేకపోతే ఈ పాటికే OG షూటింగ్ కంప్లీట్ అయ్యి రిలీజ్ కూడా అయ్యుండేది. అయితే డైరెక్టర్ సుజిత్ ప్రస్తుతం ఓజీని కంప్లీట్ చేసే పనిలో ఉన్నారని తెలిసింది. ఇంతకీ విషయం ఏంటంటే పవన్ వీరమల్లుకి ఏప్రిల్లో డేట్స్ ఇస్తున్నారట. ఇక OG మూవీకి మే జూన్ నెలలో కాల్ షీట్స్ ఇస్తారని ప్రచారం ఫిలిం నగర్లో వినిపిస్తుంది. మరి OG రిలీజ్ ఎప్పుడంటే సెప్టెంబర్లో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. అయితే సెప్టెంబర్లో బాలయ్య అఖండ 2, సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు, అక్టోబర్ ఫస్ట్ వీక్లో కాంతారా చాప్టర్ 1 రిలీజ్కి రెడీ అవుతున్నాయి. ప్రభాస్ ది రాజా సాబ్ కూడా సెప్టెంబర్లో రిలీజ్కి రెడీ అవుతోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. OG వస్తే తేజ్ సంబరాల ఏటిగట్టు తప్పుకోవచ్చేమో, కానీ మిగిలిన సినిమాలు తప్పుకోకపోవచ్చు. అందుచేత OG రిలీజ్ సెప్టెంబర్లో అని వినిపిస్తున్నప్పటికీ క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.